శ్రోతలకు నమస్కారం. అంతర్జాతీయ యోగా దినోత్సవ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన పూర్వీకుల నుండి మనకు అనాదిగా వస్తున్న ఆయుర్వేద వైద్యంతో పాటు ఆరోగ్య పరిరక్షణకు యోగ విద్య కూడా ఒకటిగా చెప్పవచ్చు. ఎలాంటి అనారోగ్య సమస్య అయినా, మానసిక సమస్య అయినా దూరం చేసే శక్తి యోగాకు ఉందనటంలో అతిశయోక్తి లేదు. అందుకే చాలామంది వారి రోజువారీ వ్యాయామాల్లో యోగాను భాగంగా చేర్చుకుంటారు. మహిళా సాధికారత కోసం యోగా అనే ఇతివృత్తంతో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఈ ప్రాచీన యోగ విద్య విశిష్టత గురించి మనకు వివరించేందుకు Vijayawada ఋషి పతంజలి యోగాలయ నుంచి యోగా గురువు కృష్ణమూర్తి గారు ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం కృష్ణమూర్తి గారు.
నమస్కారం అండి.
కృష్ణమూర్తి గారు, ఈ యోగా విద్య మన భారతీయ సంస్కృతిలో ఎప్పటి నుండి వస్తుంది? దాని పూర్వాపరాల గురించి తెలియచేయండి.
హిమాలయన్ మాంక్స్, హిమాలయంలో ఉన్న సన్యాసులు భగవంతుని గురించి అనుష్ఠానం చేసుకోవడానికి వీలుగా వాళ్ళు కనపట్టింది. ఋషి పతంజలి మనందరికీ తెలుసును, ఆయన ఆదిశేషుని అవతారము అని. ఆయన్ని భగవంతుడే స్వయంగా ఈ కలియుగంలో కలిపురుషుని ప్రభావం మనుషుల మీద పడకుండా భౌతికమైన బాధల నుండి విముక్తి కలిగించుటకు ఈ ఋషి పతంజలి యోగా అన్నది ప్రవేశపెట్టారు. హిమాలయన్ మాంక్ వాళ్ళ అనుష్ఠానం ఎక్కడ చేస్తున్నారు? అతి చలిలోను, వాయువు వీస్తున్న తరుణంలోను వాళ్ళు దానిని ఎదుర్కొని భగవంతుడికి మోక్షం కోసం అడుగులు వేయటానికి వీలుగా యోగాసనాలు అన్నవి, ప్రాణాయామం అన్నది, ధ్యానము అన్నది ప్రక్రియను వాళ్ళు కనిపెట్టి వాళ్ళు అనుభవించి మారుతున్న వాతావరణానికి అనుకూలంగా చక్కటి ప్రణాళికాబద్ధమైన ఒక విధమైనటువంటి సైన్స్గా దీన్ని రూపొందించి శరీర సౌష్ఠవును, దారుఢ్యాన్ని పెంపొందించుకొని మోక్షం కోసం నడుపుతున్నారు.
అసలు ఎందుకు ప్రతి ఏడాది జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాం?
దీనికి ముందుగా మనం ఆలోచించవలసింది, భారతీయ కేంద్ర పరిపాలనా యంత్రాంగంలో అనేక మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. మన బిలవ్డ్ ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఆయుష్ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ప్రకృతి వైద్యం ద్వారా యోగ సాధనను ఖండ ఖండాంతరములో ప్రాచుర్యం తెస్తోంది. కేవలం భౌతికమైన శరీరమునికే కాకుండా ఆంతరంగము ఆలోచన విధానమును పటిష్టం చేకూరుస్తున్న యోగా సాధన వలన మంచి చెడులు విభాగించే నేర్పు చేకూరుస్తుంది. దీన్ని దేశ విదేశాలలో ప్రాచుర్యం తీసుకురావటానికి తగిన పునాది ఎంతో ఆలోచన చేసిన భారత ప్రధాని మోదీ గారు అభినందనీయులు. వారికి మనసా వాచ మన నమస్కారం చేయాలి. భావి భారత పౌరులకు చక్కటి ఆరోగ్యం చేకూరుస్తుంది. భారత ప్రభుత్వమే కాకుండా అనేక ధార్మిక సంస్థలు, ఉదాహరణ కంచి కామకోటి పీఠం, శృంగేరి పీఠం, గణపతి సచ్చిదానంద ఆశ్రమం మొదలగు సంస్థలు దేశ విదేశాల్లో తమ ఉనికిని చాటుకుని యోగాని ప్రాచుర్యంలో చేసుకోవడానికి చేదోడు వాదోడుగా మన భారత ప్రభుత్వానికి ఉంటున్నారు. వాళ్ళు ఎనలేని కృషిని దేశాధినేతలు గమనించి యోగా వైపుకి సుముఖంతో వచ్చి దానివల్ల లాభాలు ఆరోగ్యప్రదాయనని తెలుసుకుని యోగాని విశిష్టంగా అక్కడ ఆదరిస్తున్నారు దేశ విదేశాల్లో. 21 జూన్ మాసమును ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం అంటే ఈ 365 డేస్ యోగాలో ఉండి యోగా నేర్చుకుని ఆరోగ్యము బాగు చేసుకున్న వాళ్ళని గమనించనే వాళ్ళు ఒప్పుకున్నారు. మహిళా సాధికార దినోత్సవంగా దీన్ని చాటడం అంటే ఏంటంటే మహిళలు చాలా మటుకు ఫారెన్ వ్యవస్థ కావచ్చు, ఇండియన్ వ్యవస్థ కావచ్చు, వివిధ రంగాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే మానసిక పరిస్థితి, భౌతికమైన పరిస్థితి చాలా పటిష్టంగా ఉన్నదని అర్థం. ఇది యోగా వల్లనే సాధ్యం. సింపుల్గా చెప్పాలంటే గాలి పీల్చుకుని ఆపగల సత్తాను డెవలప్ చేస్తే నూక్ అండ్ కార్నర్లకు ఆ గాలి వ్యాపించి బ్లడ్ ప్యూరిఫికేషన్ ఎప్పుడైతే తగ్గితే అడ్డంకులు తొలగిపోయి నొప్పుల నుంచి బయటపడతారు. అంచేత ఇది మహిళలకు చాలా ఉపయుక్తము.
ఇందాక మీరు అన్నట్టు ఈ ప్రాచీన యోగా గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, దాని విశిష్టతను అందరూ అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ యోగా చేయాలి అని కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యోగాకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించింది. కృష్ణమూర్తి గారు, అలాగే ప్రస్తుత కాలంలో మనిషి మానసిక ప్రశాంతతకు అసలు యోగా ఏ విధంగా ఉపయోగపడుతుందంటారు?
మనకి మన గురువులు ప్రాచీనమైన ఋషులు సాంగత్యం మనకి పోతుంది దినదినాభివృద్ధి. అది మళ్ళీ మనం దగ్గర తీసుకోవాలి. ఈ యోగా అంటే ఇప్పటి వరకు ఉన్న ఉద్దేశం ఏంటంటే ఇదేదో హిమాలయంలో ఉన్న ఋషీశ్వరులకే యోగాకు చెందింది, నాగరిక జీవితానికి ఇది అవసరం లేదని అనుకునే భావంతో ఉన్న వాళ్ళు మాయలో పడుతున్నట్టు లెక్క. ఇది అందరికీ కావాలి. వాళ్ళ వాళ్ళ వృత్తి ప్రవృత్తుల్లో నిష్ణాతులు అవ్వాలంటే ముందర ఆరోగ్యం బాగుండాలి, ఆలోచన విధానం బాగుంది. అంచేత 24 అవర్స్ మనకి భగవంతుడు ఇచ్చాడు పర్ డేకి. ఓకే, దాంట్లో 1.5 అవర్ మనది కాదు అనుకుంటే మన బాడీ మీద, మన ఇది మీద, మన అంతరంగం మీద మన దృష్టిని సారిస్తేనే మనకే తెలుస్తుంది ఏమేమి మన దగ్గర లోపాలు ఉన్నాయో. దీనికి మంచి ముహూర్తం బ్రాహ్మీ ముహూర్తమే.
1.5 hours, half an hour యోగాసనాలు, half an hour pranayama, half an hour meditation నేర్చుకుంటే కొంత స్పెసిఫిక్ టైంలో ఇది 1 అవర్లో రోజు కంప్లీట్ చేయొచ్చు. ఇది కాదండి మాకు తీరుబడి లేదండి, ఉరుకులు పరుగులు పరికరెత్తారంటే దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అంటే మీరు బ్రహ్మీ సమయంలో అంటే ఏ సమయంలో చెప్పాలి అని?
4:35, 5:30. యోగా కావాల్సింది రాత్రి 12 1 గంట వరకు బోల్డ్ కార్యక్రమాలు చేసుకుంటూ నిద్రపోని వాళ్ళకి యోగా కావాలి. ఓకే, ఇక్కడ ఒక సూక్ష్మమైన విషయం ఏంటంటే ఎందుకు నువ్వు నిద్రపోతున్నావు? మనకున్న సెన్సెస్ అన్నిటినీ చక్కగా ఒక త్రాటి మీద తీసుకొచ్చి అవి రెస్ట్ ఇస్తే నెక్స్ట్ డే నీ ప్రయాణంలో నీ ఒడిదుడుకుల్లో అవి బాగా పనిచేస్తాయి. చూడటం, వినటం, కళ్ళు, ముక్కులు అన్నీ బాగా పనిచేస్తాయి. 1 hour yoga is equal to 4 hours. నువ్వు నిద్రపోయినందువల్ల వచ్చే సెన్సెస్ అవి పంచేంద్రియాలు యాక్టివ్గా ఉండి మరుసటి రోజున నీ కార్యక్రమాలు పటిష్టంగా నిలపటానికి నిద్ర కావాలని అందరూ అనుకుంటున్నారు. 1 అవర్ యోగా చేస్తే అది 4 గంటల నిద్రతో సమానం. రోజు అస్తమాలు నిద్ర లేదు అనే భావన రాదు. ఇది అలవాటు చేయాలి. ఈ కార్యక్రమం బాగా ప్రజల్లోకి వెళ్ళాలంటే ఈ పాయింట్ తెలుసుకోవాలి. నాకు నిద్ర లేదు, నేను లేవలేను అంటే కుదరదు. లేచి చూడండి దాని
ఒకప్పుడు యోగా అనేది కేవలం భారతీయులు మాత్రమే అనుసరించేది అని భావించేవారు. మరి ప్రస్తుతం పలు దేశాల మంది ప్రజలు నిత్య జీవితంలో దీనిని ఒక భాగం చేసుకున్నారు. అందుకు గల కారణాలేమిటి?
ఆర్థిక వ్యవస్థకి చాలా సంపన్నంగా ఉంటుంది అమెరికా లాంటిది. ఆ రోడ్లే బోల్డ్ క్లీన్గా ఉంటాయి. కరోనాకి ఇబ్బంది పడ్డారు కదా, మరి వాళ్ళకి ఎలాంటి మనం సలహా ఇవ్వాలి?
అవును.
వాళ్ళ అంటే హ్యాబిట్స్ ఉన్నాయి, వాళ్ళ ఇల్లు శుభ్రంగా ఉంటుంది, లాన్ శుభ్రంగా ఉంటుంది, బ్రైట్లో రోడ్లు శుభ్రంగా ఉంటుంది, ప్రతిదీ పద్ధతి ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఆరోగ్యం క్షీణిస్తుంది, ఒబేసిటీ ఉంది, అన్నీ ఉన్నాయి, బీపీ ఉంది, షుగర్ ఉంది, అన్నీ ఉన్నాయి. దానికి కారణం మళ్ళీ ఆహార విధానం, ఆహారం అలవాట్లు, ఇవన్నీ కూడా ఒక్కొక్క దాన్ని స్ట్రీమ్లైన్ చేసుకుంటూ చెప్పాలి. వాళ్ళకి నేను యోగా క్లాసులు కండక్ట్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరికి ఊపిరితిత్తులో గాలి పీల్చుకోవటం ఒక క్షణం ఆగినట్టుంటుంది. ఆ అమెరికన్ క్రిస్టియన్ వాళ్ళు కూడా ఓకే, వాళ్ళు అనేక మంది డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఒక ఇండియన్ డాక్టర్ నీకు ఇలా కాదయ్యా, నువ్వు యోగాకి వెళ్ళమని సజెస్ట్ చేసే ప్రాణాయామం, గాలి పీల్చుకొని ఆపే ప్రక్రియని అలవాటు చూసుకుంటే సంకోచ వ్యాకోచనాలు, దేనివి ఊపిరితిత్తుల సంకోచ వ్యాకోచనాలు బలపడి గాలి పీల్చుకుని ఆపగల సత్తాని ఎలా డెవలప్ చేయాలో గురువుముఖంగా వాళ్ళు నేర్చుకుని ఆయన బాగుపడ్డాడు. వాళ్ళకి కన్విన్సింగ్గా శాస్త్రోక్తంగా మనం చెప్పగలిగితే, వాళ్ళని కన్విన్స్ చేయగలిగితే, వాళ్ళు ఒక్కసారి ఒప్పుకుంటే వాళ్ళు 21 రోజులు అర్ధ మండలం కష్టం మళ్ళీ వాళ్ళు వచ్చేస్తున్నారు.
సార్, ఇప్పుడు చాలామందికి కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అయితే వాటి కోసం అని చెప్పి మనం హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటాము, వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాము, ఎన్నో మనం ఔషధాలు వాడుతూనే ఉంటాం.
కానీ దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు ఈ యోగాలో పరిష్కారం దొరుకుతుందంటారా?
యోగాసనం అంటే, ఆసనం అంటే జస్ట్ అన్ ఎక్సర్సైజ్. వజ్రాసనం, శీర్షాసనం, ఇంకొకటి పవనముక్తాసనం, ఇలా సో మెనీ ఆసనాలు. ఆసనం వేటిని తీసేయటం is as good as walking or ఇంకోటి ఇంకోటి. ఆసనంలో ఉండాలి, గాలి పీల్చాలి, ఆపాలి, ఆసనం మీద దృష్టి పెట్టాలి. ప్రాణాయామం అనేది రెండోది. ప్రాణాయామం అంటే ప్రాణశక్తి, లైఫ్ ఫోర్స్. బయట గాలి పీల్చుకుంటే అది శ్వాసాయామం. లోపల ప్రాణశక్తిని పై పైకి లేపుతుంటే అది ప్రాణాయామం. ఊర్ధ్వముఖ చలనం అంటారు. లేపితే ఏంటి, ప్రెజర్ బిల్డప్ అవుతుంది. అది ప్రాణ అంటే ప్రాణశక్తి, ఆయామం అంటే నూక్ అండ్ కార్నర్లు వ్యాపించడం. ఓకే, ఎప్పుడైతే నీకు ప్రాణశక్తి మూలమూలలకన్నిటికీ వ్యాపిస్తుందో అక్కడ బ్లడ్ ప్యూరిఫికేషన్ జరిగిన వెంటనే బ్లడ్ ఫ్లోకి, ఈ రక్తం ప్రసరించటానికి అవసరమైన అడ్డంకులన్నీ బ్లాస్ట్ అయిపోతాయి. అది కొలెస్ట్రాల్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. బ్లాస్ట్ అవ్వగానే నీకు నొప్పులు తగ్గిపోతాయి, నీకు రుగ్మతలు తగ్గిపోతాయి, బీపీ ఉండదు, షుగర్ ఉండదు. ఇలాంటివన్నీ మేజర్ డిఫెక్ట్స్ ఆదిలో రక్త ప్రసరణ సరిగ్గా లేక కొలెస్ట్రాల్ అబ్స్ట్రక్షన్ వల్ల. ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత ఆత్మ సంయోగ యోగం చూడండి, అందులో చెప్పారు, అన్నీ నీకే ఇచ్చాను నాయన, నువ్వు నన్ను అనవసరం బ్లేమ్ చేయొద్దన్నాడు ఆయన. అంచేత ఇక్కడ మన క్యూరేటివ్ కెపాసిటీ ఎవరికి ఉంది? ప్రాణశక్తికి ఉంది. ప్రాణశక్తి ప్రాణాయామ సాధనలో క్యూరేటివ్ కెపాసిటీ ఉంది. అంటే రకరకాల ప్రాణాయామం ఉన్నాయి. దాంట్లో మనకి షట్చక్రాలు ఉంటాయి, మనకు వెన్నెముక మీద ఉంటాయి, దానికి కరస్పాండింగ్ ఫిజికల్ బాడీ ఉంటుంది. వెన్నెముక మించి పై పైకి లేపుతుంటే కరస్పాండింగ్ ఫిజికల్ బాడీని అది ఎన్లైట్ చేస్తుంది. అంటే మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపుర చక్రం, అనాహిత చక్రం, విశుద్ధ చక్రం, రెండు కళ్ళ మధ్యన ఓకే జ్ఞాన చక్రం, సహస్రార. వీటిని ఉద్దీపం చేయటమే ప్రాణాయామ సాధన. అవి ఎప్పుడైతే ఉద్దీపం చేస్తే దాని కరస్పాండింగ్ అనాహత చక్రం అంటే గుండె ఉంది, అక్కడ గుండె రెస్పిరేటరీ సిస్టమ్ యాక్టివేట్ అయిపోతుంది. సో అలాగ గాలి పై పైకి పీలిస్తే అక్కడున్న షట్ చక్రాస్ డోర్ కింద పనిచేస్తాయి. శక్తి పై పైకి వెళ్ళినప్పుడు డోర్ క్లోజ్ అయిపోయిన తర్వాత కిందకి రానియదు. కిందకి రానిపోకనే అనే సాధన నువ్వు చేయగలిగితే నీ ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది.
సార్, అసలు యోగాలో సూర్య నమస్కారాలు ముఖ్యమైన భాగం కదా, మరి ఈ ప్రక్రియ వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి?
సూర్య నమస్కారాలు అంటే హోలిస్టిక్ అప్రోచ్ అన్నారు ఇంగ్లీష్లో. ఓకే, అంటే పరిపూర్ణమైనవి అని అర్థం. కాకపోతే ఎవరు చేయాలి సూర్య నమస్కారాలు? ఏ ఆశ్రమానికైనా ఏ యోగా టీచర్ దగ్గరికైనా వెళ్ళండి, సూర్య నమస్కారాలు చేయకూడదు డైరెక్ట్.
ఓకే.
1 మంత్ యోగా క్లాస్కి వచ్చి మిగతా అన్ని ఆసనాలు చేస్తే కానీ సూర్య నమస్కారాలు చేయకూడదు.
ఓకే, సూర్య నమస్కారాలు షట్చక్రాస్, ఇప్పుడు ఇందాకనే చెప్పాను, షట్చక్రాస్ యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అయినప్పుడు ఆ దానికి అనుబంధమైన భౌతిక శరీరం రుగ్మతల నుంచి విడిపడుతుంది. ఓకే, అంచేత సూర్య నమస్కారాలు 12 సూర్య నమస్కారాలు. కొంతమంది ఆ 12 సూర్య నమస్కారాలు చెప్పడం, ఇంకో రెండో సెకండ్ రౌండ్ చెప్పడం, థర్డ్ రౌండ్ చెప్పడం, ఇలాగా చేయటం మంచిది. కానీ మిగతా అవయవాల ఫ్లెక్సిబిలిటీ అంటే సంకోచ వ్యాకోచనములు కరెక్ట్గా లేకపోతే సూర్య నమస్కారాలు జోలికి వెళ్ళకూడదు. అంటే మా దగ్గర ఉన్న 21 డేస్లో సూర్య నమస్కారాలు కూడా కవర్ చేస్తాం. సూర్య నమస్కారాల్లో వెనక్కి పెట్టినప్పుడు గాలి పీలుస్తాం, కిందకి వంగినప్పుడు గాలి వదులుతాం. అక్కడ కూడా ప్రాణాయామం ఉంది, యోగాసనాల్లో ప్రాణాయామం ఉంది. ప్రాణాయామం ఒక్కటే కాకుండా ఈ ప్రాణశక్తిని సర్క్యులేట్ చేయటం, ఆపటం అన్నది యోగాసనాల్లో కూడా ఉంది. అంటే సూర్య నమస్కారాలు హోలిస్టిక్ అప్రోచ్, మంచి ఆరోగ్య ప్రదాయని. కాకపోతే నువ్వు ఒక 21 డేస్ ఎంతో కొంత అవి నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక నీ జాయింట్ పెయిన్, ఒక బీపీ, ఒక షుగర్ ఉన్న వాళ్ళు సూర్య నమస్కారాలు చేయమనకూడదు. నేను మందులు మింగుతా అది అలా చెప్పకూడదు. సూర్య నమస్కారాలు కూడా వాళ్ళు కూడా చేయొచ్చు. ఎలా చేయొచ్చు? క్రమ పద్ధతిలో శరీరాన్ని కదిపి ఫ్లెక్సిబిలిటీ తెచ్చుకుంటే నువ్వు సూర్య నమస్కారాలు చేయొచ్చు. అది గురువే చెప్తారు.
అసలు ఈ యోగాసనాలు ఏ వయసు నుండి స్టార్ట్ చేయొచ్చు అంటారు? చిన్నప్పటి నుంచి అలవాటు ఉంటేనే యోగాసనాలు వేస్తారా? లేదు అంటే సర్టెన్ ఏజ్ వచ్చాక కూడా మన యోగాసనాలు ఫ్లెక్సిబుల్గా చేయొచ్చు అంటారా?
చిన్నపిల్లలు ఉంటారు, అప్పుడే పుట్టిన వాళ్ళు పాకడం కూడా రాదు. ఆ ఉయ్యాల్లో చూడండి ఎలా కొట్టుకుంటూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ ఎదుగుదలంతా దీని మీదే ఉంది. అప్పుడే పుట్టిన పిల్లవాడు కాళ్ళు చేతులు అవి ఇవి కదపకపోతే ఎదుగుదల బంద్ అయిపోతుంది. అంచేత కరెక్ట్గా ఏ వయసుతో సంబంధం లేదు. కొంతమంది 50 వచ్చినా కూడా వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, వాళ్ళు చేయొచ్చు శుభ్రంగా. కానీ ఇక్కడ ఎలా వస్తుందంటే దీర్ఘ వ్యాధులకి ట్యాబ్లెట్లు వాడుతున్న మాత్రం ఖచ్చితంగా గురువు సామీప్యంలో పెట్టుకుని వాళ్ళ డైరెక్షన్లో చేస్తే వాళ్ళు తప్పకుండా ఈ దీర్ఘ వ్యాధుల నుంచి ఉపశమనం ఉంటుంది.
సార్, అలాగే పిల్లలకు చిన్న వయసు నుంచే ఎలాంటి యోగాసనాలు నేర్పించవచ్చు అంటారు?
చిన్న పిల్లలకి అని స్పెసిఫిక్గా ఏం ఉండదు, వాళ్ళు ఏదైనా చేసేయచ్చు. చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి నదిలో పెట్టామంటే వాడి కాళ్ళు చేతులు కొట్టుకుంటాడు, స్విమ్మింగ్ వచ్చేస్తుంది. అంటే చిన్న పిల్లలకి స్పెసిఫిక్ ఆసనాలు లేవు. వాళ్ళని తప్పులు చేసినా కూడా గురువుగారు ఏమి అనరు, చేయనిస్తారు.
సార్, ఇప్పుడు ఈ బాల్యం నుంచే యోగాసనాలు నేర్చుకునే వాళ్ళకి వాళ్ళ చదువులో కానీ లేదంటే వాళ్ళ ఏకాగ్రతకు కానీ యోగాసనాలు ఉపయోగపడతాయంటారా?
కరెక్ట్. ఇప్పుడు మనం ఇందాక నుంచి యోగాసనాలు, ప్రాణాయామం గురించి మాట్లాడాం. ఇంకొక ఎలిమెంట్ ఉంది, స్ట్రాంగ్ ఎలిమెంట్, అది మెడిటేషన్, ధ్యానం అంటారు. ఆ ధ్యానంలో అందరూ ధ్యానం చేస్తుంటే ఒక పాయింట్ దగ్గర ఎక్కడో కాన్సన్ట్రేషన్, ఫోకస్ అని పెట్టాలంటారు.
ఇక్కడ ధ్యానం అంటే డీకాన్సన్ట్రేషన్. నువ్వు కాన్సన్ట్రేషన్ బలవంతంగా చేయాల్సిన అవసరం లేదు. అల్టిమేట్ ఫలం కరెక్ట్గా వెన్నెముకను కదపకుండా కూర్చోవడమే ప్రైమరీ డ్యూటీ. ఓకే, సో ఈ రెండు జరిగినప్పుడు కళ్ళు మూసుకుని కూర్చున్నప్పుడు పంచేంద్రియాల్ని ఆపాలి. ఆపడం మనం బలవంతంగా ఆపకలే. ఆటోమేటిక్గా నువ్వు రోజు కూర్చుని అరగంట సేపు నువ్వు కళ్ళు మూసి కూర్చున్నావు అంటే అవి ఆగిపోతాయి, అవే వాటంతటది బయట పిలుస్తున్నా మనకు వినపడదు. అంచేత ఈ కాన్సన్ట్రేషన్ అన్నది పెద్ద సబ్జెక్టు. ఓకే, ఆ సబ్జెక్టుకి సిస్టమేటిక్గా ధ్యానం నేర్చుకోవాలి. ఒక దృష్టి ఒక చేసే పని మీద నువ్వు పెట్టగలిగిన సత్తా నువ్వు డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా నువ్వు కాన్సన్ట్రేషన్ వస్తుంది. కాన్సన్ట్రేషన్ ప్రయత్నించకూడదు. ప్రాణాయామ సాధనకి హాఫ్ అన్ అవర్, నెక్స్ట్ ధ్యానానికి హాఫ్ అన్ అవర్, అలా చేస్తూ ఉండమన్నారు. అది ఆటోమేటిక్గా కాన్సన్ట్రేషన్ కలుగుతుంది. ఓకే
సార్, కొంతమంది తెలివైన పిల్లలు ఉంటారు, కొంతమంది మందబుద్ధి గల పిల్లలు ఉంటారు కదా. మరి ఈ మందబుద్ధి గల పిల్లలకి ఈ యోగా ఎంతవరకు దోహదం చేస్తుందంటారు?
చాలా బాగా మందబుద్ధి ఏం కాదు, వాళ్ళ దగ్గర ఉంది. బ్రెయిన్ సెల్స్లో ఇన్యూమరబుల్ థాట్స్ అక్కడ లోడ్ అయిపోయి ఉన్నాయి. అవి బయటికి వెళ్తేనే కానీ మళ్ళీ ప్రచోదనం అవ్వదు. ప్రచోదనం అంటే వాడిని కూర్చోబెట్టాలి. కూర్చొని సరిగ్గా వెన్నెముకని కరెక్ట్గా పెట్టు, వెనక అనుకోకూడదు, కూర్చో, కళ్ళు మూసుకో అనేవి ఇలాంటివి ఏవో కొన్ని టిప్పులు చేస్తే ఆ టిప్పుల వల్ల వాడికే కాన్ఫిడెన్స్ వస్తుంది. అది ఆటోమేటిక్గా మందబుద్ధి అనేది ఏమీ లేదు, అందరికీ ఒకలాగే పెట్టాడు. ధ్యానం అనేది చాలా యూజ్ అవసరం, అందరికీ అవసరం,
చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళకు కూడా అందరికీ అవసరం. సార్, అలాగే ఈ గర్భిణీలు ఈ యోగాసనాలు వేయవచ్చు అంటారా?
గర్భిణీస్కి మాత్రం పొట్టకు సంబంధించిన ఆసనాలు వేయకూడదు. ఆసనాల గురించి మాట్లాడితే నుంచోవచ్చు, కాలు కదపచ్చు, మోకాలు కదపచ్చు, పైకి కిందకి కదపచ్చు. కొన్ని ఆసనాలు ఉన్నాయి. ఓకే, ఆసనాలు చేయొచ్చు. ఈ బాడీ చెస్ట్ దగ్గర నుంచి చేతులు కదపచ్చు. ఎప్పుడైతే చేతులు కదిపావో హార్ట్ బీట్ రెగ్యులేట్ అవుతుంది. రిథమిక్ హార్ట్ బీట్ అంటారు, అది రెగ్యులేట్ అయిపోతుంది. భుజాలు కదపచ్చు, అది కదపచ్చు, కొంచెం అలా పైకెత్తి తడాసనం అని కొన్ని ఆసనాలు ఉన్నాయి, అవన్నీ చేయొచ్చు. ఓకే, వృక్షాసనం ఉంది, కాలు పైకెత్తి హిమాలయన్ మాంక్స్ వృక్షాసనం మీద సూర్యోపాసన చేసేవారు మార్నింగ్ 6 నుంచి. ఒక కాలే కింద ఉంటుంది, రెండో కాలు పైన ఉంటుంది. అలాంటివి చేసుకోవచ్చు. ఇంకా ప్రాణాయామం కంప్లీట్గా చేయాలి వాళ్ళు. ఆమె పీల్చే గాలి ఆ బేబీకి వెళ్ళటం దుర్లభం. అంచేత చక్కగా వస్తువులు వేసుకుని ఇలా పెట్టుకుని నెమ్మదిగా పీల్చుకుని ప్రాణాయామ ప్రాసెస్ గురువు దగ్గర నేర్చుకుని చేయాలి. మెడిటేషన్ చేస్తే వాడు బాగుపడతాడు. మెడిటేషన్ చేస్తే ఈమె మెడిటేషన్ అది కూడా కాపీ కొడతాడు. ఇది మనకు తెలుసు కదా, భారతంలోనూ అక్కడ ఉన్నాయి కదా, వారికి వెళ్ళటమే వచ్చును అభిమన్యుడికి, వెనక్కి రాదు, రావటం రాలేదు. అది తల్లి గర్భంలో విన్నాడు. అంచేత ప్రహ్లాదుడు ఉన్నాడు, ధ్రువుడు ఉన్నాడు, సో మెనీ ఎగ్జామ్ ఉన్నారు. ఓకే, వాళ్ళు కూడా చేయాలండి. అంతేగాని ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారు, నీకు 7వ నెల వచ్చింది శుభ్రం పడుకుంటున్నారు. మా భావనలో తప్పు. వెన్నెముక మీద పడుకుని కాలు పైకి లేపి పాదాలు పెట్టి లేదా గోడ మీద కాలు పెడితే మీకు రక్త ప్రసరణ బాగుంటుంది.
సాధికారత అందులోనే ఉంది. కరెక్ట్గా బాడీని కదుపుకోవాలి, గాలి పీల్చాలి, ఆపాలి, మెడిటేషన్ చేయాలి. ఇవి తప్ప ఓన్లీ పొట్ట మీద బెండింగ్ ఎక్సర్సైజ్ చేయకూడదు.
ప్రతిరోజు అసలు ఈ యోగాసనాలు వేయాలంటే సుమారు ఎంత సమయం వరకు పడుతుందంటారు?
ఇప్పుడు మినిమం ఏంటంటే నీకు ఇవన్నీ కూడా నీకు అలవాటు పడాలంటే నీ సమయం ఏంటో తెలియదు. మేము కూడా మార్చేస్తాం నీ సమయాన్ని బట్టి. ఓకే, ఎందుకంటే 2 రోజులు మార్చేసి ఓకే అమ్మా నువ్వు అరగంట చేసి వెళ్ళిపో అంటాం. అప్పుడు దాంట్లో టేస్ట్ ఉందంటే ఇంకా చెప్పమని కూర్చుంటారు.
అది అలవాటైతే.
లేకపోతే 1.5 అవరా, oh so many losses for me అంటారు అంతే. ఓకే
సరే, అలాగే ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎక్కువ శాతం మంది ప్రజలు ఈ యోగాకు ప్రాధాన్యత ఇస్తున్నారు. వాళ్ళకి అసలు ఇంత ఇంట్రెస్ట్ రావడానికి గల కారణాలేంటి?
మౌత్ టు మౌత్ క్యాన్వాస్ అని ఒకటి ఉంది. నేను 30 ఏళ్ళు నేర్పుతున్నాను. నేను ఎప్పుడు ఇందులోని అడ్వర్టైజ్మెంట్ ఇవ్వలేదు. వాళ్ళు టైం లేదు టైం లేదని హాస్పిటల్లో ట్యాబ్లెట్లు వేసి కూర్చుని మూలానే వాళ్ళకి ప్రయోజనం ఏం లేక, సరే ఇక్కడ గురువు గారి దగ్గరికి వెళ్దాం మనం 2 రోజులు అని వస్తే వాళ్ళని పట్టుకోవాలి మేము. ఓకే, ఆ ప్రాధాన్యత అన్నది ఎలా వస్తుంది? ఎవరైనా ఫ్రెండ్ ఒరే నేను ఆర్థరైటిస్ ఉంది, నాకేమో బీపీ ఉంది, షుగర్ ఉంది, అక్కడికి వెళ్తే నాకు కొంచెం బాగుంది అని చెప్తే ఒక రకంగా వస్తారు. రెండు, వాళ్ళంతట వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత యోగా గురువుల యొక్క బాధ్యత వాళ్ళు చెదిరిపోకుండా పట్టుకోవడం. ఎందుకంటే ఎవరికి కుదురుండదు దీంట్లో. ఇక్కడ అసలు ఫస్ట్ కుదురు కావాలి, స్థిరమైన స్పైనల్ కార్డ్స్ నిలబెట్టే శక్తి కావాలి. అంటే ఆటోమేటిక్గా కుదురైన ఆసనాలతో ఆయన ప్రావీణ్యం కావాలి. అప్పుడు ఎలా పడితే అలా బెండ్ అవటానికి కరెక్ట్ ఉంది. అలా మనస్సు కుదురు లేకపోతే, బాడీ కుదురు లేకపోతే నేర్చుకునేది ఏం ఉండదు. ఈ రెండు నేర్చుకుంటే ఆటోమేటిక్గా బయట ప్రపంచంలో ఉన్న లౌకికమైన వ్యవహారాలన్నీ దూరం అవుతాయి నెమ్మదిగా.
సరే, ఇప్పుడు చాలా మంది సర్టెన్ ఏజ్ వచ్చాక ఈ కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, మరి అటువంటి సమస్య ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా ఎటువంటి ఆసనాలు వేయాలి? బ్యాక్ బోన్ సమస్య ఉండేవాళ్ళు నేను కొన్ని ఆసనాలు వేయలేనండి అని అంటూ ఉంటారు కదా. సో ప్రత్యేకంగా వాళ్ళు అలాంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడటానికి.
అది ఓకే. ఓకే, లోయర్ బ్యాక్ నొప్పితోటి వచ్చేవాళ్ళు కంప్యూటర్ స్పెషలిస్టులు, IT ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు.
అవును, ఎక్కువసేపు కూర్చుని ఉంటారు.
నొప్పితో వచ్చేవాళ్ళు లేడీస్ మదర్. ఓకే, నొప్పితో వచ్చేవాళ్ళు వీళ్ళకి తెలీదు నొప్పి ఎందుకు వచ్చిందంటే, ఇగో ఇలాంటి క్వశ్చనింగ్ దాంట్లో కూర్చుని వెన్నెముకని ఇలా పెట్టుకుని ఇలా చూసుకో, ఏదో some sort of disproportion of posture ఇది. ఓకే, పెట్టుకుని వస్తుంటారు అనమాట. దీనికి మీకు ఇందాకనే చెప్పాను, గాలి పీల్చుకోవటం ఆపడం రెండు ప్రక్రియలు ఉన్నాయి. వెనక్కి వెళ్ళినప్పుడు వెన్నెముకని వెళ్ళినప్పుడు గాలి పీల్చాలి, అప్పుడు నీకు పెయిన్ తెలియదు. వెన్నెముకని వంచి కింద భూమిని ముట్టుకునేటప్పుడు గాలి వదలాలి, అక్కడ స్పేస్ క్రియేట్ అవుతుంది గాలి వదిలేస్తే.
సో వాళ్ళు ఆ కూర్చున్న ప్లేస్ నుంచే కూడా అది చేయొచ్చు అంటారు.
కూర్చున్న ప్లేస్ కాకుండా బయటికి రావాలి. ఇది 1 minute జాబ్కి 2 ఎక్సర్సైజ్ ఉన్నాయి, నాకేం తీరుబెళ్ళి అంటారనుకోండి, వాళ్ళు చేయడానికి ఉన్నాయి. ఏ రుగ్మతలు లేకుండా ఎవరు రారు యోగా. వచ్చే కంప్లైంట్స్ అన్నీ లోయర్ బ్యాక్. లోయర్ బ్యాక్ గాలి పంప్ చేయాలి అని వెనక్కి వెళ్తే అది రిలీజ్ అవుతుంది ఆ బ్లాక్. ఎక్కడ నొప్పి అంటే ఏంటి? రక్త ప్రసరణ సవ్యముగా లేదు. దాన్ని సవ్యంగా చేయగల శక్తి ఎవరికి ఉంది? ప్రాణశక్తి, లైఫ్ ఫోర్స్ ఆక్సిజన్కు ఉంది.
ట్యాబ్లెట్లు కాదు. ఓకే, అది లోయర్ బ్యాక్. ఇంకోటి కీళ్ళ నొప్పులు కూడా అన్ని నొప్పులు అంతే. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన బొటన్ వేలు తీసుకుని కుడి చేయిని పట్టుకుని గట్టిగా ఒత్తితే నొప్పి పెడుతుంది, వదిలేస్తే నొప్పి పోతుంది. నొప్పి ఎందుకు పెడుతుంది? అక్కడ ఫ్లో, రక్త ప్రసరణ సవ్యమైనదా లేదు మూల నొప్పి. దాన్ని బ్లాస్ట్ చేయగల శక్తి ఎవరికి ఉంది? కొలెస్ట్రాల్ వల్ల కూడా ఆగిపోవచ్చు. ఓకే, శక్తి ఎవరికి ఉంది? ఆక్సిజన్ పీల్చి ఆపగల సత్తాన్ని డెవలప్ చేస్తే శక్తి ఉంది.
సార్, అసలు ఈ యోగాను అభ్యసించాలంటే ముందుగా ప్రతి ఒక్కరూ ఎటువంటి నియమాలు పాటించాలంటారు?
వారానికి ఒకసారి, నార్మల్ కండిషన్లో చెప్తున్నా, అబ్నార్మల్గా ఉన్నాయి వేరే ఉన్నాయి. వారానికి ఒకసారి ఉపవాసం చేయాలి. ఆధ్యాత్మిక ఉపవాసానికి యోగా ఉపవాసానికి తేడా ఉంది. అంటే ఆధ్యాత్మిక ఉపవాసంలో మన పండితులు వాళ్ళు పూజ చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు భోజనాలు చేయకుండా 2-3 చేస్తారు. వాళ్ళకి ఇంతంత పొట్టలో అవి ఉంటే గ్యాస్ ఫార్మేషన్ అయింది. అది చాలా తప్పు. యోగాలో ఆముదం తాగి ఉపవాసం చేయాలి. ప్రతి సండే ఒక 2 చెంచాల ఆముదాన్ని 4 చెంచాలు వేడి నీళ్ళలో కలుపుకుని తెల్లారుజామున 4ంటికి తాగేసి అటు ఇటు వాక్ చేయటమో, యోగా వస్తే చేసుకోవడమో, లేకపోతే ఇంకోటి చేసుకోవడం చేయాలి. ఆ ఆముదం అన్నది విరోచన అనే ఒక్కటే అందరికీ తెలుసు. అది లూబ్రికెంట్ కూడా. లూబ్రికెంట్ అంటే ఇప్పుడు ఒక మన చర్మం మీద ఏదైనా రఫ్ ఉందనుకోండి, ఇలా ఇలా అనుకుంటే ఆముదంతో కానీ నూనెతో కానీ అంటే రఫ్ స్మూత్ అయిపోతుంది. ఓకే, అలాగా లోపల ఉన్న ఫ్రిక్షన్స్ అంటే ఒత్తిడి ఉంటుంది దానికి ఇంకో దానికి, ఆ ఒత్తిడిని అది స్మూత్ కూడా చేస్తుంది. డబుల్ ఎడ్జ్డ్ అది ఆముదం. ఒకటి నీకున్న మలినాలు బయట పంపుతుంది, అది అందరికీ తెలుసును. ఓకే, ఇంకోటి ఆముదం డాక్టర్ తాగొద్దున్నారు అంటారు. ఓకే, ఆముదం ఏమో అలవాటు లేదంటారు. కానీ మేమున్న పరిస్థితికి, నా వయసుకి, మా చిన్నప్పుడు ఆముదమే పోసేవారు, అది నియమం. ఓకే, మంచినీళ్ళు థెరపీ ఉంది ఇంకోటి, అది పెద్ద గ్రేట్. అది మేము ఏం చేస్తామంటే వెనక ముందు ఆడుతాం చెప్పడానికి. ఇవన్నీ చెప్తే మన వల్ల కాదనుకుంటారు. 4 గ్లాసుల మంచినీళ్ళు తెల్లారుజామున లేచి వెంటనే తాగాలి. ఆర్థరైటిస్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. గోరువెచ్చని నీళ్ళు తాగడమే మంచిది. సో ఈ యోగా 1.5 అవర్ యోగానో రన్నింగో కొంతమంది మెడిటేషను అయిపోతుంది అనుకోండి, అయిన తర్వాత మళ్ళీ 4 గ్లాసులు తాగాలి. తర్వాత తినేటప్పుడు మంచినీళ్ళు తాగకూడదు. తిన్న తర్వాత నాన్ వెజిటేరియన్స్ 4 అవర్స్ వరకు మంచినీళ్ళు తాగకూడదు. వెజిటేరియన్స్ 2 అవర్స్ వరకు మంచినీళ్ళు తాగకూడదు. తినకముందు తాగాలి 2 గ్లాసులు. గోల్డెన్ డేస్లో ఒక వెసల్ పెట్టేసి నీళ్లు మరిగిన తర్వాత బియ్యం వేసేవారు అందులో. అప్పుడు లాస్ట్ గ్రెయిన్ వరకు ఉడికిపోయి రెడీగా ఉంటుంది. ఇక్కడ మన నీళ్లు కుకింగ్ రేంజ్కి వచ్చే టెంపరేచర్ రైజ్ అయ్యి నువ్వు వేసిన గ్రెయిన్స్ అన్నీ కూడా లాస్ట్ బిట్ వరకు కుక్ అయిపోతాయి. లేకపోతే అవి పోయి అన్డైజెస్టెడ్ ఫుడ్గా ఇంట్రెస్టైన్ గోడల మీద అతుక్కుని ఉంటాయి. అది గ్యాస్ ప్రొడ్యూస్ చేస్తుంది.
ప్రాచీన యోగా విద్యా విశిష్టత గురించి ఇప్పటివరకు యోగా గురువు కృష్ణమూర్తి గారు చాలా విషయాలు చక్కగా వివరించారు. ధన్యవాదాలు కృష్ణమూర్తి గారు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆల్ ఇండియా రేడియో వారి సౌజన్యంతో నా యోగా అనే ఒక శీర్షికని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళే మహదవకాశం నాకు ఇచ్చిన ఆల్ ఇండియా రేడియో సిబ్బందికి ధన్యవాదములు.
Akashvani Vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగం అందించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ ప్రత్యేక కార్యక్రమాన్ని మీరింతవరకు విన్నారు.